అరవై ఏళ్ల కిందటి నిర్మాణం, ఎప్పుడు కూలుతుందో తెలియని భవనం, పెచ్చులూడి కురిసే పైకప్పు, వంద మందికి నాలుగైదే టాయిలెట్లు, పనిచేయని కుళాయిలు. మహబూబ్ నగర్ ప్రభుత్వ పాలిటెక్నిక్ బాలుల వసతి గృహం సమస్యల గురించి ఎంత చెప్పినా తరగదు. ఏటా మరమ్మతులు చేసుకుంటూ ఎలాగోలా నెట్టుకొస్తున్నారు. సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినప్పుడల్లా మరమ్మతులు చేయడం తప్ప పరిష్కారం లభించడం లేదు.
ఎప్పుడు కూలుతుందో తెలియని భవనంలో ఎవరైనా నివాసముంటారా? పెచ్చులూడుతూ వానొస్తే కురిసే గదుల్లో ఉండేందుకు ఎవరైనా సాహసం చేస్తారా? మహబూబ్నగర్ ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల బాలుర వసతి గృహంలోని విద్యార్థులు మాత్రం గత్యంతరం లేని పరిస్థితుల్లో అలాంటి సాహసమే చేస్తున్నారు. ఈ కళాశాలను పంతొమ్మిది వందల యాభై ఆరులో స్థాపించారు. దాదాపు అరవై ఏళ్ల కిందటే కళాశాల సహా వసతి గృహాల్ని నిర్మించారు. ప్రస్తుతం ఆ భవనాలు శిథిలావస్థకు చేరాయి. అయినా వాటికి ఎప్పటికప్పుడు మరమ్మతులు చేసుకుంటూ నెట్టుకొస్తున్నారు. ముప్పై రెండు గదులతో నూట ఇరవై మంది విద్యార్థులు ఉండేలా అప్పట్లో వసతి గృహాన్ని నిర్మించారు. నిర్మించి ఆరు దశాబ్దాల కాలం కావడంతో వానలొస్తే గదులు కురుస్తున్నాయి. పైకప్పు పెచ్చులూడుతోంది. గోడలు వానలకు నానిపోతున్నాయి. అలాంటి గదుల్లోనే విద్యార్థులు బిక్కుబిక్కుమంటూ నివాసముంటున్నారు.
వర్షం పడ్డదనుకో, వర్షం పడ్డప్పుడు రూమ్లో మొత్తం వాటర్ వస్తాయి. అప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది పండుకోవడానికి. పండుకోవడానికి బెడ్స్ ఉంటాయి కానీ బెడ్స్కి మీద కూడా వాటర్ పడతాయి. నెక్స్ట్ బాత్రూమ్ బాత్రూంలో కూడా అన్నీ పాడైపోయినాయి ట్యాప్స్, ఇంకా వాటర్ లీకేజ్. దానివల్ల వాటర్ ప్రాబ్లం ఫుల్ ఫుల్ ఉంది. మళ్ళీ సమ్మర్లో ఫుల్ వాటర్ ప్రాబ్లం వస్తుంది. అప్పుడు మనం బయట బోరింగ్ ఉండదు, బోరింగ్ ఉంది సార్. అక్కడికి అందరం hostel one seventy one eighty members పోతాం. అప్పుడు ఒకటేసారి స్నానం చేయనీకి రాదు కదా సార్. అట్లా చాలా ప్రాబ్లం అవుతుంది.
దోమలు వస్తున్నాయి, ఫీవర్స్ వస్తున్నాయి మాకు. ఎస్టర్డే బిఫోర్ ఎస్టర్డే మాకు ఏకంగా స్కార్పియో వచ్చింది, తేలు తేలు వచ్చింది. పక్ జస్ట్ మా బెడ్ మీద ఉన్న తేలు అది. ఫ్యాన్ తిరగడం లేదండి, అంటే ఉన్నట్టు ఉన్నాయి, పేరుకి ఉన్నట్టు ఉన్నాయి కానీ సరిగ్గా తిరగడం లేవు అంతే. అంటే కొన్ని రూమ్స్లో స్పీడ్ అయితే కొన్ని రూమ్స్లో స్పీడ్ తిరగవు. దాదాపు two lights minimum two three ఉంటాయి లైట్స్ ఒక రూమ్కి. అలా ఒక లైటే పనిచేస్తుంది, ఇంకో లైట్ పనిచేయవు.
హాస్టల్ విద్యార్థులు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య టాయిలెట్లు. అక్కడ నూట డెబ్బై మంది వరకు విద్యార్థులు ఉంటున్నారు. వారందరికీ కలిపి ఉన్నది నాలుగైదు టాయిలెట్లు మాత్రమే. మూత్రశాలలు, మరుగుదొడ్లు, స్నానాల గదులు వేర్వేరుగా ఉన్నా వాటిలో చాలా వాటిని వాడటం లేదు. పైప్లైన్ వ్యవస్థ పాడైపోవడంతో నిత్యం కుళాయిలు లీక్ అవుతూనే ఉన్నాయి. సరిపడా మరుగుదొడ్లు లేక బహిర్భూమికి వెళ్లాల్సొస్తోంది.
ఒకవేళ ఎవరికైనా సపోజ్ ఫీవర్స్ వచ్చినా కానీ, ఏమన్నా ఇంజూర్ అయినా కానీ వాళ్ళకు సరైన ట్రీట్మెంట్ ఇవ్వడానికి కూడా ఎవ్వరు లేరు ఇక్కడ. మాకు ఇంకోటి మెయిన్గా అంటే దోమలు ఎక్కువ వస్తున్నాయి. ఆ మెష్ గురించి కూడా మేము అడిగినాం కానీ ఇంతవరకు ఇంకా ఎవరు రెస్పాండ్ కాలేదు. మెయిన్ అంటే బాత్రూమ్స్ బాత్రూమ్స్ అయితే ఎవరు అవి యూజ్ చేయట్లేదు. నాలుగు ఉన్నాయి కానీ అంటే స్నానాలకు కానీ ఓన్లీ ఇక్కడ ఇది ఒక్కటే యూజ్ చేస్తున్నారు. మిగతావి అవి కండిషన్లో లేవు సార్. అవి మొత్తం జామ్ అయిపోయినాయి, అంత వాటర్ జామ్ అవుతున్నాయి, డ్రైనేజ్ కరెక్ట్ లేదు. రెండే వర్కింగ్లో ఉన్నాయి. ఆ రెండు కూడా ఒకటేసారి చాలామంది వస్తారు కదా సార్, పోవాలంటే ఇబ్బంది అవుతుంది.
బయటికి కొందరు అంటే ఒకరేంబడి ఒకరు ఒకటేసారి వచ్చేవరకు ఎట్లయితుంది సార్, పోనీకి రాదు కదా సార్. కొందరు ఇంకా బయటికి వాటర్ బాటిల్ తీసుకొని అట్లా బయటికి వెళ్తున్నారు.
బాత్రూంలో వాటర్ చాలా లీక్ అవుతున్నాయి, ట్యాప్స్ సరిగ్గా లేనందుకు. ఇంకా అలాగే ఇంకా బాత్రూమ్స్లో కూడా బాత్రూమ్స్ మంచిగా లేవు. టాయిలెట్స్లో టాయిలెట్స్లో ఉన్నదానికి కింద పైప్స్ లేవు, పోయడానికి కూడా టాయిలెట్స్ పోయడానికి రాదు. స్మెల్ కూడా చాలా వస్తుంది. దానివల్ల ఒక నాలుగు ఉంటే అందులో రెండు వాడుతున్నాం అంతే. ఉదయం ప్రాబ్లం అవుతుంది, స్నానం చేసేటప్పుడు అందరూ ఒకటేసారి వెళ్ళడం వల్ల ప్రాబ్లం అవుతుంది.
హాస్టల్లో నిర్మించిన వంటశాల, భోజనశాల పరిస్థితి దారుణంగా ఉంది. వానొస్తే పైకప్పు కురుస్తోంది. భారీ వర్షాలు కురిస్తే వంటలు వండే పరిస్థితి, భోజనాలు చేసే పరిస్థితి ఉండదు. మెస్ విద్యార్థుల పర్యవేక్షణలో నడుస్తోంది. ఒక్కో విద్యార్థికి ఖర్చు అధికంగా అవుతుండటంతో ప్రభుత్వం నుంచి రేషన్ బియ్యాన్ని సరఫరా చేస్తున్నారు. మెనూ ప్రకారం భోజన, అల్పాహారాలు వండడం లేదని, హాస్టల్ను ఎప్పటికప్పుడు శుభ్రపరచాల్సిన స్వీపర్లు సైతం సరిగా పనిచేయడం లేదని విద్యార్థులు ఆరోపిస్తున్నారు. హాస్టల్పై నిఘా కోసం ఏర్పాటు చేసిన సీసీటీవీ కెమెరాల్లో కొన్ని పనిచేయడం లేదు. మహబూబ్నగర్ ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో automobile, civil, mechanical, electrical, electronics విభాగాలు ఉన్నాయి. పదహారు వందల మంది విద్యార్థులు అక్కడ చదువుతున్నారు. ఉమ్మడి పాలమూరు జిల్లా మాత్రమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి విద్యార్థులు చేరుతుంటారు. కాగా వీరిలో నూట ఇరవై మందికి మాత్రమే హాస్టల్ వసతి ఉంది. మిగిలిన పిల్లలంతా బయట గదులు అద్దెకు తీసుకుని లేదంటే ప్రైవేటు హాస్టల్లో ఉంటూ చదువుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.
ఇక్కడ సీట్లు వచ్చేసి వన్ సెవెంటీ వన్ ఎయిటీ ఉంటున్నారు. బయట బయట నుంచి వచ్చే వాళ్ళు ప్రైవేట్ హాస్టల్ ఎక్కువ కాస్ట్ పెట్టుకొని ఇంకా కొందరు రూమ్ రెంట్ రూమ్ కట్టుకుంటూ బయటనే ఉంటున్నారు. దగ్గర దగ్గర five hundred six hundred members ఉండేటట్టు ఉండేటట్టు కొత్త హాస్టల్ కావాలి. పడుకోవడానికి ఇబ్బంది అవుతుంది, దోమలు పాములు వస్తాయి, పురుగులు వస్తాయి, అన్నీ వస్తాయి. అట్లని కొత్త హాస్టల్ కావాలని అడుగుతున్నాను.
హాస్టల్ సమస్యలు ప్రభుత్వానికి తెలియనివి కావు. ఏటా కళాశాల యాజమాన్యం వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం, తాత్కాలిక మరమ్మతులు చేపట్టి చేతులు దులుపుకోవడం సాధారణమైపోయింది. శాశ్వత పరిష్కారంగా ఐదు వందల మంది విద్యార్థులకు సరిపడా నూతన భవన నిర్మాణం చేపట్టాలని విద్యార్థులు కోరుతున్నారు. ప్రభుత్వం సహా స్థానిక ప్రజాప్రతినిధులు ఆ దిశగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.